నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో ఎనిమిదో తరగతికి సంబంధించిన కణం అనే చాప్టర్ నుంచి కొన్ని ముఖ్యమైన క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఇవి పదే పదే టెట్లో అడగడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ గురించి కొద్దిగా అవగాహనను పెంచుకుందాం ఈ వీడియో ద్వారా. Okay, first question, Robert Brown ఏ పత్రాలపైన పరిశోధన చేశారు? రాబర్ట్ బ్రౌన్ అంటే మనకి కేంద్రకాన్ని కనుగొన్న శాస్త్రవేత్త. కణం ఉంటుంది కదా, కణం లోపల మనకి కేంద్రకం అనే నిర్మాణం ఉంటుంది. ఈ కేంద్రక అనే నిర్మాణాన్ని మొట్టమొదటిసారిగా ప్రపంచానికి తెలియజేసింది ఎవరు అంటే రాబర్ట్ బ్రౌన్. కణాన్ని తెలియజేసింది ఎవరు అంటే రాబర్ట్ హుక్. రాబర్ట్ హుక్ నై సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్లోనే మనకి సెల్ గురించి చెప్పడం జరిగింది, కణం గురించి చెప్పడం జరిగింది. ఆ కణాన్ని తర్వాత వచ్చిన రాబర్ట్ బ్రౌన్ తీక్షణంగా అబ్జర్వ్ చేసి అందులో కేంద్రకం అనే నిర్మాణాన్ని గురించి ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి ఎవరు అంటే రాబర్ట్ బ్రౌన్. అతను ఏ పత్రాలపైన పరిశోధన చేశాడు అనేది ఇక్కడ ప్రశ్న. మనకి ఓకు పత్రాలు అంటే ఓకు పత్రాలపైన పరిశోధన చేసింది రాబర్ట్ హుక్. సెల్ గురించి చెప్పింది కూడా రాబర్ట్ హుక్. ఆ రాబర్ట్ హుకే ఓకు పత్రాలపైన పరిశోధన చేశాడు. కాబట్టి ఈ క్వశ్చన్కి ఈ ఆన్సర్ కాదు. Then next orchid పత్రాలు. ఆర్కిడ్ పత్రాల పైన పరిశోధన చేసింది ఎవరు అంటే రాబర్ట్ బ్రౌనే. ఎవరు? రాబర్ట్ బ్రౌన్ అనే వ్యక్తి మనకి ఆర్కిడ్ పత్రాలపైన పరిశోధన చేసి మనకి ఆ సెల్ లోపల కేంద్రకం అనే నిర్మాణం ఉంటుందని చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, కణంలో ఈ క్రింది కణాలలో వేటిలో కషాబాలు అనే నిర్మాణాలు కనిపిస్తాయి? ఓకేనా, Options amoeba, paramecium, Chlamydomonas, plasmodium అనేవి ఆప్షన్స్గా ఇవ్వడం జరిగింది. అంటే ఈ క్రింది కణాలలో వేటిలో కషాబాలు అనే నిర్మాణాలు, కషాబాలు దేనికి యూజ్ అవుతాయి అండి? మూమెంట్కి యూజ్ అవుతాయి, అంటే కదలికకి. ఓకేనా, కదలికకి యూజ్ అవుతూ ఉంటాయి కషాబాలు. సో ఈ అమీబా కావచ్చు, పారామిషియం కావచ్చు, క్లామిడోమోనాస్, ప్లాస్మోడియం ఇవన్నీ కూడా మనకి ఏకకణ జీవులు, అంటే యూనిసెల్యులర్ ఆర్గనిజమ్స్ అన్నట్టు. ఏకకణంతోనే అవన్నీ కూడా అన్ని జీవక్రియల్ని చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, అమీబా కూడా ఏకకణ జీవే, పారామిషియం, క్లామిడోమోనాస్, ప్లాస్మోడియం ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకి ఏక ఏకకణ జీవులుగా ఉంటాయి. వీటి ఆహారం కోసం వాటి బాడీలో కొన్ని కొన్ని విధాలుగా మార్పు చెందడం జరిగింది. అమీబాలో మనకు మిథ్యాపాదాలు అనే నిర్మాణాలు కనిపిస్తూ ఉంటాయి. పారామిషియం అనేది మనకి ఫూట్ ఆకారంలో ఉండి దాని చుట్టూ శైలికల నిర్మాణం ఉంటుంది. నెక్స్ట్ క్లామిడోమోనాస్కి వచ్చేసరికి మనకి కషాబాలు అనే నిర్మాణాలు మనకి క్లామిడోమోనాస్లో కనిపించడం జరుగుతుంది. So answer is Chlamydomonas, C Chlamydomonas అనేది ఆన్సర్ అవుతుంది. అంటే ఈ క్లామిడోమోనాస్లో మాత్రమే మనకి కషాబాలు అనే నిర్మాణాలు కనిపించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే క్వశ్చన్, కణద్రవ్యం లేదా జీవద్రవ్యం అనేది అంటే ప్రోటోప్లాజం, ఇంగ్లీష్లో ఏమంటారంటే దీన్ని ప్రో ప్రోటోప్లాజం అని అనడం జరుగుతుంది. కణద్రవ్యం అనేది ఎలాంటి పదార్థము? అది సజాతీయ పదార్థమా, వి విజాతీయ పదార్థమా, సరళ పదార్థమా, నిర్జీవ పదార్థమా అని ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతా ఉన్నాడు. ఓకే, మనకి సజాతీయ పదార్థం అయితే కాదండి ఇది. ఓకే, నెక్స్ట్ నిర్జీవ పదార్థం కూడా కాదు. మనకి ఎక్కడ టై అవుతుంది అంటే విజాతీయ పదార్థమా సరళ పదార్థమా అంటే అది విజాతీయ పదార్థంగా మనం తీసుకుంటాము. ఓకే, ఇది హెటిరోజీనస్ సబ్స్టాన్స్గా మనం తీసుకోవడం జరుగుతుంది. ఏంటిది అది? కణద్రవ్యము. కణద్రవ్యంని జీవద్రవ్యం అని కూడా అంటారు, జీవ పదార్థము అని కూడా అని అనడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి క్వశ్చను, ఫోర్త్ క్వశ్చన్, ఒక మైక్రాన్ అంటే ఎన్నో వంతు? అసలు ఏంటి అసలు మైక్రాన్ అంటే అంటే మనకి ఒక మీటర్లో మిలియన్ వంతునే, ఇక్కడ చూసుకుంటే ఆప్షన్ మీటర్లో మిలియన్ వంతునే ఒక మైక్రాన్ అనడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. ఒక మైక్రాన్ అంటే ఒక మీటర్లో మిలియన్ వంతుగా మనం తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, కణానికి బలాన్ని గట్టిదనాన్ని ఏది ఇస్తుంది? అసలు కణం అంటే మనకు తెలిసిన విషయమే, ప్రతి లైఫ్ కూడా మనకు కణంతోనే స్టార్ట్ అవుతుంది. ఈ కణానికి బలాన్ని గట్టిదనాన్ని ఏది ఇస్తుంది అంటే ఎనిమల్ సెల్స్లో చూసినట్టయితే మనకి కణత్వచము, కణద్రవ్యము, కేంద్రకం అనే నిర్మాణాలు కనిపిస్తూ ఉంటాయి. అదే మనకి ప్లాంట్ సెల్ వచ్చేసరికి అబ్జర్వ్ చేస్తే కణకవచం అనేది ఎక్స్ట్రా లేయర్గా, అంటే కణత్వచం బయటన మనకి కణకవచం అనే నిర్మాణం కనిపిస్తుంది. ఈ కణకవచం ఎందుకు అసలు ఏం యూజ్ అంటే ఈ కణకవచం అనేది మనకి దృఢత్వాన్ని గట్టితనాన్ని కణానికి ఇస్తుంది. కాబట్టి ఈ కణకవచం ఉండడం వల్లనే ప్లాంట్స్ అనేవి హార్డ్గా, అంత స్ట్రాంగ్గా, సపోర్టివ్గా ఉన్నాయి. కణకవచం వల్లనే అవి బలాన్ని సమకూర్చుకుంటున్నాయి. సో ఆన్సర్ is కణకవచం. Okay, next question, మొట్టమొదటిసారిగా మైక్రోస్కోప్ను రూపొందించి బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవా జీవులను పరిశీలించింది ఎవరు అని క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఇక్కడ మొట్టమొదటిసారిగా మైక్రోస్కోప్ను రూపొందించి బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవా జీవులను పరిశీలించింది ఎవరు అని అడగడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్టయితే మనకి రాబర్ట్ హుక్ అనేది కాదు. Then next Robert Brown. Robert Hooke కాలంలో అసలు మైక్రోస్కోప్స్ అనేవి అనేవి అప్పుడు అందుబాటులో లేవు. సో రాబర్ట్ బ్రౌన్ కాదు, నెక్స్ట్ మార్ఫెల్లో మాల్ఫిజీ కాదు. ఫస్ట్ టైం అంటున్నాడు ఇక్కడ, వీళ్ళందరూ యూజ్ చేసిర్రు బట్ రాబర్ట్ హుక్ యూజ్ చేయలేదు, కానీ రాబర్ట్ బ్రౌన్ యూజ్ చేసిండు, మార్ఫెల్లో మాల్ఫిజీ యూజ్ చేసిండు. బట్ మనకి ఇంకా ఇంకా మొట్టమొదటిసారిగా అంటున్నాడు కాబట్టి ఇక్కడ ఆంటోనీ వాన్ లివెన్ హక్ అనేది కరెక్ట్ ఆన్సర్గా చెప్పుకుంటాము. ఇతను ఇతని గురించి చెప్పుకున్నట్లయితే మనకి ఇతను ఒక నేత వ్యాపారి. ఇతను ఏం చేస్తున్నాడంటే కంప్లీట్గా ఆ నా దారాలలో ఎక్కడ డిఫాల్ట్ ఉందో అని చెక్ చేయడానికి ఒక పెద్ద లెన్సెస్ని యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలోనే మైక్రోస్కోప్ని రూపొందించాడు ఆంటోనీ వాన్ లీవెన్హక్. వీటితో ఏం చేసిండంటే జీవ పదార్థాలు అంటే ఎక్కడెక్కడ అన్ని వాటర్ని, అన్ని సబ్స్టెన్స్, ఫుడ్ మెటీరియల్స్ని, వేస్టేజెస్ని చెక్ చేసి ఎందులో ఎందులో మనకి ఏమేమో కదులుతున్నట్టుగా ఉన్నాయి, ఈ కదులుతున్న నిర్మాణాలే బ్యాక్టీరియా, ఈస్ట్, ప్రోటోజోవన్స్, ఇవన్నింటినీ ఫస్ట్ టైం చూసిన వ్యక్తి కూడా ఆంటోనీ వాన్ లీవెన్హక్. ఈ కదులుతున్న జీవితులకి ఏమని నేమ్ పెట్టింది ఇతనంటే ఆంటోనీ వాన్ లీవెన్హక్ ఏమన్నాడంటే యానిమల్ క్యూల్స్ అని కూడా పేరు పెట్టి పిలవడం జరిగింది. ఓకేనా? The next option is Antonie van Leeuwenhoek. Seventh question, Latin భాషలో సెల్ అంటే ఏంటి? అసలు లాటిన్ భాషలో మనం సెల్ అని అంటున్నాం కదా, సెల్ మీనింగ్ ఏంటి అసలు అంటే మనకి ఇప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏ భాషలో అని కూడా అడగవచ్చు కొన్నిసార్లు. సో లాటిన్ భాషలో సెల్ అనగా మనకి చిన్న ప్రదేశమా, చిన్న స్థలమా, చిన్న కుహూరమా, చిన్న గదియా అంటే మనకి దీని ఆన్సర్ ఏంటంటే చిన్న గది. అసలు ఎవరిచ్చిర్రు ఈ వర్డ్ని, సెల్ అనే వర్డ్ని ఎవరిచ్చిర్రు అంటే రాబర్ట్ హుక్. మొట్టమొదటిసారి ఇతను ఓకు పత్రాలలో అంటే ఓకు యొక్క చెట్టు యొక్క బెరడుని తీసుకొని ఆ బెరడు పైన అతను రీసెర్చ్ చేస్తున్నప్పుడు అతనికి తేనె పట్టు వంటి నిర్మాణాలు కనిపించాయి. ఆ తేనె పట్టు వంటి నిర్మాణాలను చూసి సెల్ అని చెప్పడం జరిగింది. ఆ సెల్ యొక్క మీనింగ్ ఏంటి అంటే లాటిన్ భాషలో మనకి సెల్ యొక్క మీనింగ్ ఏంటంటే చిన్న గది అని అర్థం వస్తుంది, స్మాల్ రూమ్ అని మీనింగ్ వస్తుంది. ఓకేనా? సో ఆన్సర్ is చిన్న గది. Then next Robert